లంజల బైబిల్లో మీ పేరు ఉంటే ఫోన్ చేయాలి మీరు. అర్థమైంది సార్? మాకు అక్కర్లేదు సార్, బైబిల్ లంజల పుస్తకం మాకెందుకు సార్? మీకు పేరు కూడా పెట్టలేకపోయింది. శివ అనే పేరు లేకుండా బతకగలిగితే ఫోన్ చేయండి సార్. యేసు అనేవాడు గూట్లేవాడు, వాడి పేరు చెప్పుకుని వాడిని దేవుడు అనుకుంటే మీరు కూడా గూట్లే. సర్టిఫికెట్లో నువ్వు హిందూ కాకపోతే ఫోన్ చేయి, లేదా చచ్చిపో, కొత్త బాడీతో ఫోన్ చేయి, కొత్త పేరుతో. ఓకే.
కొన్ని వందల కోట్ల మంది ప్రజలు ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించి ఆరాధించే యేసుక్రీస్తు ప్రభు గురించి, హోలీ బైబిల్ గురించి రాధా మనోహర్ దాస్ ఏం మాట్లాడుతున్నాడో మీరు విన్నారు. బైబిల్ గ్రంథాన్ని పట్టుకొని అతను ఏమంటున్నాడో మీరు విన్నారు. బహుశా హిందుత్వంలో ఎవరు ఎక్కువగా బూతులు మాట్లాడితే వాళ్ళు గొప్ప ధర్మరక్షకులు అనుకుంటా. బైబిల్ని తిట్టే విషయంలో, ప్రభువును తిట్టే విషయంలో, మరే తల్లిని తిట్టే విషయంలో, క్రైస్తవులను తిట్టే విషయంలో ఎన్ని బూతులు వచ్చో అన్ని బూతులు మాట్లాడుతూ ఉంటారు వీళ్ళు. నాకు తెలిసి గొప్పగా మాట్లాడడం అంటే, బాగా మాట్లాడడం అంటే ఎక్కువగా బూతులు మాట్లాడడం అనుకుంటా ఈ హిందుత్వవాదులకి. నేనేమనుకున్నానంటే రాధా మనోహర్ దాస్ తల మీద జుట్టు లేదు, పిలకేసుకొని తిరుగుతుంటాడు, సరే అది అది అతని వస్త్రధారణ, కానీ కనీసం తలలో మెదడు ఉంటుంది కదా అని అనుకున్నాను నేను. ఈ రోజు నాకు అర్థమైంది ఏంటంటే వాడు మెదడు లేకుండా తిరుగుతున్నాడు భూమి మీద. ప్రతిరోజు బురదలోనికి వెళ్ళి పొర్లి బయటకు వచ్చి పెంట తిని మళ్ళీ బురదలోనికి వెళ్ళిపోయే పందిలాగా వీడు నోటికి ఏదొస్తే అది మాట్లాడుతూ ఉన్నాడు. వీడి మీద కేసులు పెడితే పోలీసులు ఎందుకు రియాక్ట్ కావట్లేదో నాకు అర్థం కావట్లేదు. అయ్యప్ప గురించి ఒక్క మాట మాట్లాడినందుకే బైరి నరేష్ ని పరుగులు పెట్టించి కొట్టారే. రాధా మనోహర్ దాస్ ఎంత వల్గర్ గా మాట్లాడుతుంటే సుమోటోగా కోర్టులు ఎందుకు ఈ విషయాన్ని కేసుల్లో తీసుకోవట్లేదో నాకు అర్థం కావట్లేదండి. వెటకారంగా మాట్లాడడం పెద్ద విషయం ఏం కాదు, కానీ వీడిని ఇలాగే వదిలిపెడితే దేశంలో మతాల మధ్యన భయంకరమైన చిచ్చును రాజేస్తాడు వీడు.
ప్రశాంతంగా ఉన్న అన్నదమ్ములను కూడా కత్తులతో పొడుచుకొని చచ్చిపోయేలాగా చేయగలిగిన విద్వేషాలు పెంచుతాడు వీడు. రాధా మనోహర్ దాస్ గురించి మనం కొంచెం సీరియస్ గానే ఈ విషయాన్ని తీసుకోవాలి. ఎందుకంటే వీడు క్రైస్తవులను తిడుతూ ముస్లింలను తిడుతూ అలా వచ్చిన డబ్బు, అడుక్కున్న డబ్బుతో బ్రతుకుతున్నాడు వీడు రాధా మనోహర్ దాస్. వీడు ఏమంటాడంటే, మా హిందువుల పేర్లు, మా పురాణాల్లో ఉన్న పేర్లు మీరు ఎందుకు పెట్టుకుంటారు, మీ క్రైస్తవుల పేర్లు పెట్టుకుంటారా, అలా పెట్టుకున్న తర్వాత మాట్లాడండి మాతో అని అంటున్నాడు. నేనేమంటున్నానంటే, అరే రాధా మనోహర్ దాస్ క్షమించు, నిన్ను అరే అన్నాను చూడు పంది రాధా మనోహర్ దాస్ క్షమించు, నిన్ను పందితో పోల్చాను. అరే ఓర పంది రాధా మనోహర్ దాస్, నీకు నువ్వు గొప్ప ధర్మరక్షకుడని ఫీల్ అవుతూ ఉన్నావేమో కానీ క్రైస్తవ సమాజం, ముస్లిం సమాజం నిన్ను బఫూన్ లాగా చూస్తున్నారు, మా వాళ్ళు ఒక జోకర్ లాగా చూస్తున్నారు నిన్ను. నీకు అర్థం కావాల్సిన విషయం ఏంటంటే, బాగా పప్పు నెయ్యి తిని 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 నీ మెదడు మొద్దుబారిపోయింది అనుకుంటా, కానీ నువ్వు దొరుకుతావురా ఒకరోజు. నువ్వు మాకు దొరికిన రోజు నీ షేపు షకల్ మేము మార్చకపోతే చూడు, నీకు చెప్తా ఉన్నాను, బాగా గుర్తుపెట్టుకో. ఎక్కడికైనా వెళ్ళి సిఎండిఎఫ్ వాళ్ళు మాకు ఇట్లా వార్నింగ్ ఇస్తున్నారని కంప్లైంట్ పెట్టరా నువ్వు వెళ్ళి. సెక్యులర్ అనే పదం గురించి మాట్లాడుతూ ప్రజాస్వామ్యం గురించి మాట్లాడే వాళ్ళందరూ కుక్కలంటావా? బైబిల్ గ్రంథాన్ని నోటుకొచ్చినట్లుగా మాట్లాడతావా? ఇస్లాం సహోదరుల్ని ముస్లిం సహోదరులను పట్టుకొని ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడతావా? బాగా ఎక్కువైందిరా నీకు దాసు. నీ మీద కాన్సన్ట్రేట్ చేయట్లేదు మేము, నీ మీద కాన్సన్ట్రేట్ చేయక నీకు సుఖాలు ఎక్కువయ్యాయి. ఆ సుఖాలు పెరిగి ఏం చేయాలో అర్థం కాక ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నావు. నువ్వు ప్రతిరోజు ఇంటర్వ్యూస్ ఇస్తుంటావే యూట్యూబ్ ఛానల్స్, అవి కనిపెట్టింది క్రిస్టియన్స్ రా దాసు. నీ పురాణాల్లో ఉన్నాయా? నీ మత గ్రంథాల్లో ఉన్నాయా యూట్యూబ్ ఛానల్స్? వాటిలో ఎందుకు ఇంటర్వ్యూస్ ఇస్తున్నావు? సిగ్గులేదురా నీకు? నువ్వు కూడా చచ్చిపోరా, చచ్చిపోయి హిందువులు కనిపెట్టిన యూట్యూబ్ ఛానల్స్ వచ్చినప్పుడు మళ్ళీ బ్రతకరా దరిద్రుడా. ఎప్పుడు చూసినా ఫేస్బుక్ లో మొహం పెట్టుకుని చేస్తా ఉంటావు, అది క్రైస్తవులు కనిపెట్టిందే. ఏదో ఒక బస్ స్టాండ్ లోనో ఏదో ఒక రైల్వే స్టేషన్ లోనో అడుక్కు తినే వాళ్ళ దగ్గర కూర్చొని డిబేట్లు చేస్తా ఉంటావు. ఆ బస్సులు ఆ రైళ్లు కనిపెట్టింది కూడా క్రైస్తవులే. నీ దరిద్ర మొహానికి చూడలేక చస్తా ఉంటే కారులో తిరుగుతూ ఉన్నావు, ఆ కార్లు కనిపెట్టింది క్రైస్తవులే. నీ మొండమోపు మొహానికి ఒక సెల్ ఫోను, దానికి ఒక నంబరు, ఆ ఫోన్లు కనిపెట్టింది క్రైస్తవులే. ఏసీ లేకపోతే ఉండడంట స్వామి.
పడుకున్నప్పుడు ఏసీ ఉండాలా, చేతిలో చొక్కు ఉండాలా, పక్కన మాంసం మొక్కు ఉండాలా అంటారు కదా, అది వీడి టైపు. వీడు జల్సారాయుడు, వీడు ధర్మం గురించి చెప్తా ఉంటాడు. ఇంటర్నెట్ సేవలు వాడుకురా, నీకు చీమ నెత్తురుంటే నిజంగా చెప్తున్నాను రే, మీ అమ్మ మీ అమ్మ నిన్ను ఒక్కడికే కనుంటే, మీ అమ్మ, నేను మళ్ళీ అడుగుతున్నా రాధా మనోహర్ దాస్, మీ అమ్మగారు నిన్ను నిజంగా మీ నాన్నగారికే కనుంటే, నీ పుట్టుక తప్పుడు పుట్టుక కాకపోతే, క్రైస్తవులు కనిపెట్టినా గానీ ముస్లింలు కనిపెట్టినా గానీ ఏమీ వాడకురా, నువ్వు నిజంగా సనాతన ధర్మ రక్షకుడు అని ఒప్పుకుంటావు. నువ్వు పొద్దున్న లేచిన దగ్గర నుంచి నువ్వు వాడే వాట్సాప్, చివరికి ఈరోజు నువ్వు టైప్ చేస్తున్నావే మెసేజ్లు ఇంగ్లీష్ భాషలో, అవి కూడా అంటావు కదరా నేను ఇంగ్లీష్లో చెప్పాను తెలుగులో చెప్పాను అని. ఇంగ్లీష్ భాష క్రైస్తవులది, నీకెందుకురా? గోసు పెట్టుకొని పిలక పెట్టుకొని తిరుగు. ఇవాళ క్రిస్టియానిటీ లేకపోతే బతుకు లేదురా. విద్యుత్ సౌకర్యం ఉందా? క్రిస్టియానిటీ లేకపోతే వైద్య సౌకర్యం ఉందా? మందులు ఉన్నాయా? హాస్పిటల్స్ ఉన్నాయా? చదువులు ఉన్నాయా? క్రైస్తవ్యం లేకపోతే కనీసం రైల్వే ట్రాక్లు ఉన్నాయా? విమానాలు ఉన్నాయా? మీ ఇంట్లో బల్బులు ఉన్నాయా? ఏమున్నాయిరా క్రైస్తవ్యం లేకపోతే, ఇస్లాం లేకపోతే? నీ పిండాకుడు తప్ప. మరి అవన్నీ ఎలా వాడుతున్నారా మీరంతా? మీ సనాతన ధర్మరక్షకులంతా ఎలా వాడుతున్నారు? ఇక్కడ దయచేసి అర్థం చేసుకోండి, నేను హిందువులతో మాట్లాడట్లేదు, హిందువుల రక్షకుడిని అని చెప్పి మాట్లాడుతున్నా ఈ మతి తప్పిన పిచ్చి కుక్కతో మాట్లాడుతున్నాను. భూమి మొత్తం దేవుని సృష్టిరా, దేవుని భూమి మీద నడవకురా దరిద్రుడా. గాలి దేవుని సృష్టి, గాలి పీల్చుకు. నీరు దేవుని సృష్టి, నీరు దాక్కు. మేము కంటికి కనపడిన పందిని, కుక్కని, పావుని, నక్కని, ఏనుకని, ఏనుగుని, దున్నపోతుని అన్నింటినీ పూజిస్తాం మా దేవుళ్ళు. మేము భూమి, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, గ్రహాలు పూజిస్తాం మా దేవుళ్ళు అని చెప్పకు. అవి దేవుడు చేసిన సృష్టి, అవి దేవుళ్ళు కావు. అసలు నీకు అర్హతే లేదు క్రైస్తవుల గురించి, ముస్లింల గురించి మాట్లాడడానికి. నువ్వు మాట్లాడుతున్నావు బైబిల్ గ్రంథం గురించి. ఆ బ్రహ్మదేవుడు సొంత కూతురు సరస్వతిని చేసుకుని సంవత్సరాల తరబడి సెక్స్ చేసి మనువును కన్నాడు కదరా కన్నబిడ్డని. అది ఏం కదరా, పవిత్ర కథనా? ఇంద్రుడు మునీశ్వరుడు భార్య దగ్గరికి వెళ్ళి అహల్య పాతివ్రత్యాన్ని పాడు చేశాడు కదరా కామం తట్టుకోలేక. అదేం కథరా, పతివ్రత కథనా? అది పవిత్ర కథనా? శివుడు ఒంటి మీద ఉండే బట్టలన్నీ కూడా తీసి నది పక్కన స్నానం చేస్తున్న మునుల భార్యల దగ్గరికి వెళ్ళి వంట వండుకుంటా ఉంటే, వంట చెరుకు తెచ్చుకుంటా ఉంటే, శరీర భాగాలన్నీ ఊపుకుంటూ అంగాన్ని వాళ్ళకి చూపించుకుంటూ నాట్యం ఆడితే మునులు శపిస్తే శివుని లింగం తెగి నేల మీద పడ్డది, శివలింగం అయింది కదరా. ఇది పవిత్రమైన కథన.
విష్ణువు మోహిని రూపాన్ని చూసి వెంటబడినటువంటి శివుడు తట్టుకోలేక వీర్యాన్ని కారిస్తే అయ్యా అప్ప అనుకుంటూ అయ్యప్ప పుట్టారు కదరా. ఇది పవిత్రమైన కథన. విష్ణువు తులసి అనే పతివ్రత భర్త రాక్షసుడు యుద్ధానికి వెళితే దేవతలు అతన్ని తట్టుకోలేక శరణు కోరితే రాక్షసుని రూపంలో తులసి దగ్గరికి వెళ్ళి ఆవిడ పాతివ్రత్యాన్ని పాడు చేయడానికి ఆవిడతో సెక్స్ చేశాడు కదా. ఇది పవిత్రమైన కథన. ఇవన్నీ పవిత్రమైన కథల. భూమి మీద ఉన్నటువంటి స్త్రీలని, కింపురుషుల సంబంధించినటువంటి స్త్రీలని తీసుకొని శివుడు వెళ్ళి ఎక్కడో కామక్రీడలో మునిగి తేలితే అది చూసిన పార్వతీమాత అక్కడికి వెళ్ళి ఆ స్త్రీలని మీరు కురూపులుగా మారి భూమి మీద చండాలుగా బ్రతకండి శపించి పంపించింది కదా. ఇది పవిత్రమైన కథన. ఏం కథలరా మరి మీవి? బైబిల్ గ్రంథాన్ని నోటుకొచ్చినట్లుగా మాట్లాడతావా? నీ బ్రతుకది, నీ జీవితం అది, నీ పుట్టు పూర్వోత్తరాలు అవి, నీ కుటుంబాల కథలై ఉంటాయి అవి. నీ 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 కథ అయి ఉంటది, నీ తల్లిదండ్రుల కథ అయి ఉంటది, నీ అన్నదమ్ముల కథ అయి ఉంటది. బైబిల్ని పట్టుకొని అంత మాట అంటావా? నిన్ను పోలీసులు వదిలిపెడతారేమో, చట్టాలు వదిలిపెడతాయేమో, కానీ సిఎండిఎఫ్ నిన్ను వదిలిపెట్టదు. నేను చెప్తా ఉన్నా, పిచ్చి కుక్క వీధుల్లో తిరగడం ఎంత ప్రమాదమో, అచ్చోసిన ఆంబోతు పొలాల్లో పడడం ఎంత ప్రమాదమో, ఈ రాధా అసహ్య దాసు, వీడు మనోహర్ దాస్ కాదు, వీడు జనాల మధ్య తిరగడం కూడా అంతే ప్రమాదం. వీడు వీడు కనబడితే వీడిని ఆపండి క్రైస్తవులు. వీడికి సరైనటువంటి బుద్ధి వచ్చేలాగా చేయకపోతే, వీడిని మనం ఎలాగే చూసుకుంటూ వదిలిపెడితే వీడు ఇంకా వీడు ఇంకా కూడా ప్రశాంతంగా ఉండే భారతదేశంలో నిప్పు పెడతాడు వీడు. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు.